బామ్మేమో దేవునితో భక్తితో ఉండాలని చెప్తుంది. ఇద్దరు దేవుడు మనల్ని చూసుకుంటాడు, మనల్ని కాపాడతాడు అని చెప్తారు. కృష్ణుడు అంటే నాకెంతో ఇష్టం. I love Krishna. కానీ నేను ఏదైనా ఐఫోన్ అడిగానే ఏంటి? ఏదో స్కూల్ ట్రిప్కి వెళ్తానన్నాను, వద్దన్నారు. కృష్ణ, నేను నీకెంత సిన్సియర్గా ప్రే చేశాను, ఆ మాత్రం చేయకపోతే ఇంకా ఫ్రెండ్షిప్ ఏంటి, భక్తి ఏంటి? అసలు నీకు నేనంటే ఇష్టం లేదు, నా ప్రేయర్స్ అంటే లెక్క లేదు. పో కృష్ణ, ఇవాళ నీకు బెడ్ టైం ప్రేయర్ లేదు, లైట్స్ ఆఫ్ చేసుకుంటా.
ధీమంత్, లే ధీమంత్.
కృష్ణ, నిజంగా నువ్వేనా? What a surprise!
ఆ నేనే. నువ్వు నన్ను తలుచుకోకుండా నిద్రపోయావుగా, అందుకే నేనే ఇలా వచ్చేసా.
మరి అంత సిన్సియర్గా ప్రే చేసినా అడిగింది ఇవ్వలేదని నాకు కోపం వచ్చింది.
అవునా, సరేలే ధీమంత్. అడిగింది ఇవ్వలేదని, చెప్పింది చేయలేదని అందరూ నా మీద కోపడతారు. అది నాకు అలవాటేలే. నువ్వు నన్ను ఫ్రెండ్ అంటావు కదా, నువ్వు అలా చేయవేమో అనుకున్నా.
సారీ కృష్ణ, ఏమనుకోకు.
పర్వాలేదులే. అవును కానీ ఈ మధ్య నువ్వు స్కూల్కి టైంకి వెళ్తున్నావంట, త్వరగా లేస్తున్నావా ఏంటి?
లేదు కృష్ణ, స్కూల్కి సైకిల్ మీద వెళ్తున్నాను. లాస్ట్ మంత్ నాన్న నాకు సైకిల్ కొనిచ్చారు. సైకిల్ మీద నీ స్టిక్కర్ కూడా అంటించాను. వచ్చేటప్పుడు చూడలేదా కృష్ణ?
చూశాను ధీమంత్. సరే కానీ మొన్న నీకు మ్యాథ్స్లో మంచి మార్క్స్ వచ్చాయట.
అవునవును, నాకు మ్యాథ్స్తో కొంచెం ప్రాబ్లం, నీకు తెలుసు కదా.
ఎందుకు తెలీదు, రోజు చెప్పేవాడివిగా మ్యాథ్స్ని ఈజీ చేసేయమని.
ఇప్పుడు అక్కర్లేదులే, టూ మంత్స్ నుంచి ట్యూషన్కి వెళ్తున్నాను, ఇప్పుడు ఈజీగానే ఉంది.
అది సరే, ఈ మధ్య బోలెడన్ని పువ్వులు నా పటం దగ్గర పెడుతున్నావుగా, ఏంటి కదా? జాంపళ్ళు కూడా చాలా బాగుంటున్నాయిలే.
ఇంటి ముందు తోటలో అమ్మ పూల మొక్కలు వేసింది, ఎంత బాగుంటాయో పూలు. నా చిన్నప్పుడు నాటిన జామ చెట్టు ఇప్పుడు పళ్ళు కాస్తోంది. ఇవన్నీ వచ్చేటప్పుడు చూడలేదా కృష్ణ?
చూశాను ధీమంత్. అన్నట్టు నీతో కొంచెం మాట్లాడాలి.
షూర్, చెప్పు.
నువ్వు సైకిల్ కావాలనగానే సరే అన్నాను. తర్వాత మ్యాథ్స్ ఈజీ అవుతుందా అని అడిగితే కొద్దిగా టైం తీసుకున్నాను. కానీ అది నీకు ఇప్పటికీ గుర్తుండేలా, మంచి మార్క్స్ వచ్చేలా ఏర్పాటు చేశాను. అవునా?
ఆ, నిజమే.
అందమైన పూలు, ఆరోగ్యాన్నిచ్చే పళ్ళు, ఆనందాన్నిచ్చే వాళ్ళు, హాయిగా ఉండే చల్లగాలి, చూడగానే వావ్ అనిపించే హరివిల్లు, ఇవన్నీ మీకోసమే కదా.
కృష్ణ, ఇటువంటివి ఉంటాయని తెలియని మాకు ఇవన్నీ అడగకుండానే ఇచ్చావు. అవి చూడగానే ఎంతో ఆనందంగా ఉంటుంది.
వాటితో పాటు నీ గురించి కూడా ఒకసారి ఆలోచించు ధీమంత్. నీ కుటుంబం నీకు సంతోషం ఇవ్వట్లేదా?
అలా అంటావేంటి కృష్ణ? ఆకలి వేయకముందే బ్ర- బ్రతిమలాడి అన్నం తినిపించే అమ్మ, మంచి చెడు చెప్పే బామ్మ, నాకేం కావాలో అడగకుండానే తెచ్చే నాన్న,
మరి ఇంకా?
అమ్మ తనకిచ్చిన డబ్బులతో నాకు చాక్లెట్స్ కొని తెచ్చే అక్క, స్కూల్కి రా స్కూల్ నుంచి రాగానే పరిగెత్తుకొచ్చి నా చుట్టూ తిరిగే కుక్కపిల్లతో సహా ఇవన్నీ నన్ను ఎంతో ఆనందంగా చూసుకుంటున్నాయి.
ఇవన్నీ నువ్వు అడిగితేనే వచ్చాయా?
లేదు కృష్ణ.
భగవంతుడు నీకు ఏది అవసరమో, ఏది మంచిదో, ఏది ఆనందం ఇస్తుందో అదే అనుగ్రహిస్తాడు. కానీ మీరు మాత్రం ఇవన్నీ గమనించరు.
కరెక్టే కృష్ణ.
చూసావా, ఇచ్చినవన్నీ మర్చిపోయి అది ఇవ్వలేదు, ఇది చేయలేదు అని దేవుడి మీద కోప్పడతారు. రోజు బిస్కెట్స్ పెడితేనే నీ టామీ అంత విశ్వాసంగా ఉంటుంది కదా. మరి మీరు మనుషులు, మీకు ఆలోచించే శక్తి ఉంది. భగవంతుడికి మీరు ఎంత కృతజ్ఞతతో ఉండాలి. అలా ఉంటున్నారా?
కృష్ణ, ఉన్న మాట చెప్పావు. నువ్వు ఎన్నో ఇస్తున్నా ఏదో ఒకటి ఇవ్వలేదని బాధపడ్డాను. కరెక్ట్ కాదు. I am really sorry Krishna. ఇవాళ నుంచి ఇంకా మంచి పూలు తెస్తాను, ఇంకా భక్తిగా ప్రార్థిస్తాను.
దేవుడికి కృతజ్ఞత అంటే పూజలు చేయడమో పూలు పెట్టడమో కాదు ధీమంత్.
మరి నీకు ఎలా thanks చెప్పాలి కృష్ణ?
అలా అడిగావు, బాగుంది. ముందుగా మీరు అన్నీ ఇస్తున్నది భగవంతుడే అని మర్చిపోకండి. మీరు మనస్ఫూర్తిగా చేసిన ప్రార్థనలు ఏవి కూడా వృధా కావు. ఆ విశ్వాసమే మీ శ్వాసగా మారాలి.
కృష్ణ, thanks Krishna, నువ్వు చెప్పినవన్నీ చేస్తాను. మరి నీ గురించి ఆలోచించడానికి టైం ఉంటుందా?
నేను ఉండేది ఈ పటంలోనో గుడిలోనో కాదు ధీమంత్, మీరందరిలోనూ ఉండేది కూడా నేనే. సాటి మనుషుల్ని, అన్ని ప్రాణుల్ని ప్రేమతో చూడటం, ప్రకృతిని గౌరవించటం, ఇవి నువ్వు నన్ను గుర్తుంచుకోవడానికి మంచి మార్గాలు. అర్థమైందా?
అర్థమైంది కృష్ణ.
ఇది ఈ విషయం నీకు అర్థమైతే నిద్ర లేచినప్పటి నుంచి నిద్రపోయే వరకు భగవంతుడు నీ కోసం ఎన్ని పనులు చేస్తున్నాడో మర్చిపోవు. అలాగే భగవంతుడి మీద నీకున్న కృతజ్ఞతని పంచుకోవడం కూడా మర్చిపోవు. ఇకలే, స్కూల్కి టైం. అలా చూడు, సూర్యోదయం ఎంత అద్భుతంగా ఉందో.
వావ్, వండర్ఫుల్, ఎంత బాగుందో. Thank you అమ్మా, thank you నాన్న, బామ్మ, అక్క, టామీ, బర్డ్స్, ట్రీస్, నేచర్ వీటన్నిటికీ కూడా thanks. ఇవన్నీ అర్థమయ్యేలా చెప్పినందుకు నీకు ఇంకా పెద్ద thanks Krishna. I love you.